అందరికీ నమస్కారం అండి. చెప్పుకోవడానికి ఏమీ లేక ప్రజల్ని మోసపోయ చేయాలని, ప్రజల్ని ఆస్తులు కొట్టేయాలని, పన్నుల మోతతోటి ప్రజల్ని హింసించాలని జగన్ రెడ్డి ముందు నుంచే ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లాన్కి అనుగుణంగా మూడు రాజధానులు అనుకొని స్టార్ట్ చేశారు ఆ డ్రామా. ఆ మూడు రాజధానుల్లోని అతి కిరాతకంగా, అతి దౌర్జన్యంగా, అమానుషంగా ప్రజల్ని హింసించే క్యాపిటల్ ఏది అని అంటే, ప్లాన్ ఐడియా ఏది అని అంటే విశాఖపట్నాన్ని నాశనం చేయటం, ఉత్తరాంధ్రని కంప్లీట్గా పాతాళంలోకి తొక్కేయడం జగన్ రెడ్డి ప్లాన్. ఎందుకంటే ఈరోజు మీరు చూడొచ్చు, చిన్నపిల్లలు పసిపిల్లల్ని అడిగినా కూడా ఆ ల్యాండ్ ఎవరు కబ్జా చేశారు అని అంటే వాళ్ళ మూడు రంగులే చూపిస్తారు. అంత కబ్జా జరుగుతుంది విశాఖపట్నంలోని. మీరు గవర్నమెంట్ ల్యాండ్స్ అమ్మకానికి పెట్టేయండి, ప్రైవేట్ ల్యాండ్స్ మీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, వాలంటీర్లతోటి కబ్జాలు చేయించేయండి. వేరే ఆస్తులు ఏదైతే ప్రజలు కష్టపడి రక్తం దార పోసి కొనుక్కున్నవన్నీ మీరు కబ్జాలు చేసేయడానికి మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా ప్లాన్ వేసుకున్నారు. అందుకే మీరు విశాఖపట్నం రాజధాని కావాలి, ఇది ఫైనాన్షియల్ క్యాపిటల్ కావాలి అనుకోని, ఫైనాన్షియల్ క్యాపిటల్ కాదు, ఫైనాన్షియల్గా విశాఖపట్నం వాసుల్ని దెబ్బతీయటానికే మీరు ప్లాన్ చేశారు. ఇది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు భోగాపురంని స్టార్ట్ చేయరు, భోగాపురం ఉన్న ఎయిర్పోర్ట్ని స్టార్ట్ చేయనివ్వరు. ఋషికొండని కంప్లీట్గా డిప్ప కటింగ్ చేసేశారు. మీరు అక్కడికి వెళ్ళి ఏమైనా అంటే అది మా అది చాలా పక్కాగా ప్లాన్డ్గా వెళ్తుంది అని అని అంటారు. ఉత్తరాంధ్రలోని కాకుండా ఈ మూడు రాజధానులు కాకుండా ఏది సరే మీరు ఏదైనా సరే ప్లాన్ చేసినా ఒక్కటి మాత్రం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. ఏంటి అని అంటే కులాల మధ్య, ప్రాంతాల మధ్య వీటన్నిటిలోని విద్వేషం క్రియేట్ చేసి ప్రజల మధ్యలో కన్ఫ్యూషన్ చేసి వీళ్ళందరూ కొట్టుకుంటుంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు దండుకునే ప్లాన్లో ఉన్నారు. ఇది ప్రజలు గమనించాలి. ఉత్తరాంధ్ర ప్రజలు మరీ ఇంకా చాలా క్షుణ్ణంగా గమనించాలి. ఎందుకంటే పోయేవి మన మాన ప్రాణ ధనాలే పోతున్నాయి. ఇది ఖచ్చితంగా ఒక ప్లాన్ మీద వెళ్ళారు. ఎందుకంటే ఇద్దరు రాక్షసుల్ని పెట్టారు అక్కడ, గ్రహస్థకుల్లాగా తయారయ్యారు. వైవి సుబ్బారెడ్డిను ఆ విజయసాయిరెడ్డి. వాళ్ళిద్దరికి ఇప్పుడు ఉత్తరాంధ్రలోని నాయకులందరూ ఉన్న తర్వాత కూడా వీళ్ళిద్దరిని అక్కడ పెట్టడానికి కారణం ఏంటి? వేరే నాయకులు నాయకులు కాదు, వాళ్ళని తీసి పక్కన పడేసి ఈ ఇద్దరు కలిసి మొత్తం విశాఖని దండుకునే ప్లాన్ చేశారు. విజయసాయిరెడ్డి ఫ్యామిలీ అయితే ఏకంగా వేల కోట్లు తినేసి నాకేం సంబంధం లేదు, నాకేం సంబంధం లేదని అన్నాడు. సిగ్గు శరం ఉండాలి మొత్తం వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర నాయకులకి కొంచెమైనా సరే చీము నెత్తురేమైనా ఉంటే మీరు రిజైన్ చేయాలనుకుంటే అసలు అమరావతి రాజధానిగా ఉండాలి, మేము మొత్తం ఏదైతే ఈ ఉత్తరాంధ్రలోని మీరు దండుకునే ప్లాన్లో ఉన్నారో మేము దానికి సహకరించాం, మీరు అలాంటి పని చెయ్యండి చెయ్యొద్దు అని చెప్పి దమ్ముంటే మీ ముఖ్యమంత్రికే మీరు చెప్పడానికి ప్రయత్నించండి. తొత్తుల్లా తయారయ్యారు మీరు. అసలు ఇక్కడ నుంచి ప్రజలు మిమ్మల్ని ఎంతో ఘన విజయంగా మిమ్మల్ని గెలిపిస్తే సిగ్గు శరం లేకుండా ఇంకా ఉత్తరాంధ్ర నాయకులు అని చెప్పుకొని ఇంకా ప్రెస్ మీట్లు చేసుకొని ఉంటున్నారు. ఆ ధర్మాన్ని అయితే ఏకంగా విశాఖపట్నం ఒకటే అని అంటున్నారు. విశాఖపట్నంలోని పెద్ద పిచ్చి హాస్పిటల్ ఉంది, వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేసేస్తే ఆంధ్రప్రదేశ్ మాత్రం కంప్లీట్గా బాగుపడిపోద్ది. లూలు గ్రూప్ని, పెట్టుబడులు తెచ్చే గ్రూప్ని సిఐఐ కాన్ఫరెన్స్లు మూడు సార్లు చేశాం విశాఖపట్నంలోని. అంటే పదిహేను లక్షల కోట్ల మనకి పెట్టుబడులు వచ్చేవి ఈ వచ్చే కంపెనీల ద్వారా. అంటే ముప్పై లక్షల ఉద్యోగాలు వచ్చేవి. మీ దిక్కుమాల మొహాలకి మూడు ఉద్యోగాలు ఇచ్చారా మూడు సంవత్సరాల్లోని? సిగ్గు లేకుండా ఇంకా ఈ రాజధాని కావాలి, ఆ రాజధాని కావాలి అని అనుకొని కులాల మధ్యలో, ప్రాంతాల మధ్యలో, మతాల మధ్యలోని చిచ్చులు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరైనా సరే ఉత్తరాంధ్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఒకటి గమనించాలి. ఎస్పెషలీ ఉత్తరాంధ్ర వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు ఒకటి గమనించాలి, చరిత్రహీనులుగా మిగిలిపోతారు. అమరావతి రాజధాని కాదు, అమరావతి రాజధాని మేము ఒప్పుకోము అని ఎవరెవరైతే నోరు తెరిచి మాట్లాడుతున్నారో ఈరోజు రేపు ప్రపంచంలోని ఎన్ని దశాబ్దాలు దాటినా మీరందరూ చరిత్రహీనులుగా మిగిలిపోతారు. టీడీపీ గవర్నమెంట్లోని ప్రతి ఒక్కటి ప్రణాళికతోటి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చాం. మీరు చూస్తూ ఉంటే ఇప్పుడు శ్రీకాకుళంలోని ఐఐటి స్టార్ట్ చేసి, లేకపోతే డయాలసిస్ సెంటర్లు స్టార్ట్ చేసి, చాలా ఒక డెవలప్మెంట్ వైజ్గా ట్రైబల్ యూనివర్సిటీ విశాఖ విజయనగరంలో స్టార్ట్ చేసి పద్ధతిగా వెళ్ళాం. అంటే ఒక ఇల్లు చక్కగా కట్టుకున్న ఇంటిని అంటే కన్స్ట్రక్షన్ చేసే మనిషి చంద్రబాబు నాయుడు గారు, డిస్ట్రక్షన్ చేసే మనిషి జగన్మోహన్ రెడ్డి. ఆయనకి డిస్ట్రక్షన్ ఒకటే వచ్చు, ఒక్క గుంతలోని మట్టేయలేని ఈ మనిషి మూడు రాజధానులు కడతాడు, ఉత్తరాంధ్రకి మేలు చేస్తాడు అనుకోవడం మన అవివేకం.
ఉత్తరాంధ్ర ప్రజలు గమనించాలి, కళ్ళు తెరిచి చూడాలి. ఇలాంటి బోగస్ మాటలు మాట్లాడే నాయకుల్ని దయచేసి నమ్మకండి. మీరు ఎలాగో నమ్మరని తెలుసు. మీ తెలివితేటలతోటి మీ మీ దగ్గరికి ఇలాంటి బూటకపు మాటలు మాట్లాడే నాయకులు ఎవరైనా వస్తే సరైన సమాధానం మీరే చెప్పాలి. ప్రతి ఒక్కరు అది ఇనిషియేటివ్గా తీసుకొని చెప్పాలి. ఇదే మేము Telugu Desam Party నుంచి డిమాండ్ చేసేది. ఒక ఉత్తరాంధ్ర సిటిజన్గా నాకు కడుపు రగిలేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు ఎలా మాట్లాడుతున్నారంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు ఉత్తరాంధ్ర చాలా వెనకబడి ఉంది, ఏమీ జరగలేదు, ఏం జరుగుండేది అనుకోని. ఎస్, ఉత్తరాంధ్రలోని డెవలప్మెంట్ ఆగిపోవడానికి కారణం వైఎస్ఆర్సీపీ. ఉత్తరాంధ్ర ఇంకా వెనకబడిపోవడానికి కారణం వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు. ఉత్తరాంధ్ర ఈ రోజు రాష్ట్రంలో నవ్వుల పాలు అవ్వడానికి కారణం వైఎస్ఆర్సీపీ మంత్రులు. అది గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. ఇప్పటికే చెప్తున్నాం, దయచేసి ప్రజలందరూ గమనించాలి. ఈ కుట్రపూరితమైన రాజకీయాల్లోని వీళ్ళు మన ఉత్తరాంధ్రని కంప్లీట్గా ముంచే ముందే మనం కళ్ళు తెరిచి వాళ్ళని అక్కడికక్కడే అరికట్టకపోతే మన భవిష్యత్తుకే ప్రమాదం, మన పిల్లల భవిష్యత్తుకే ప్రమాదం. ఇది అందరూ గ్రహించాల్సిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.